హలో నమస్తే అండి. ఈరోజు మన కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ. ఈ కర్రీ తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా చికెన్ శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మసాలాను కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెని తీసుకుని ఆయిల్ వేసుకుని స్టవ్ పై పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఒక స్పూను అల్లం పేస్ట్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం టమాటా, ఉల్లిపాయలని కూడా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పును కూడా వేసుకుని ఇలా వేపించుకోవాలి. ఇది వేగిందని సూచనగా ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు చికెన్ వేసుకుని ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత చికెన్లోకి కార సరిపడా కారము, ఉప్పు, పసుపు, చికెన్ మసాలా వేసుకుని ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వేపించుకుంటే చికెన్ అనేది ఎగిపోతుంది. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకుని ఒక టెన్ మినిట్స్ చికెన్ని ఉడికించుకోవాలి. అంతేనండి. ఎంత మూత పెట్టుకుని పది నిమిషాలు ఉడికిస్తే ఎంతో టేస్టీ అయిన ఈ చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. దీన్ని ఈరోజు మనము వెజిటేబుల్ బిర్యానీ చేసుకున్నాం కదా, దాంతో వడ్డించుకుందాము. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.